Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్తలు చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలు
ఏం ఏం కలర్ ఉంది?
మూడు గిత్తలు ఉన్నాయండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలు
నాకు ఓనరు ఆశ అన్ని పంపి నేను చెప్తా చూసి.
ఏ గిత్తనైనా ఒక గిత్తగానే పోదాం చెప్పు.
చూడొచ్చు ఫ్రెండ్స్, మూడు గిత్తలు ఉన్నాయి. కేటగిరీ దిగవలసిన గిత్తలండి మూడు గిత్తలు.
ఎవరు స్వామి? చెప్పు.
సీనియర్ పశు పోషకులు అండి చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి వారు. ఈ ఫీల్డ్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వాళ్ళు, సీనియర్ పశు పోషకులు.
కేటగిరీ అయిపోయింది కదా.
ఈ
మూడు గిత్తలు కూడా కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలండి.
ఆరు కనుక్కునే ఉందా? నా పక్కన ఉన్నాయి రెడీ వచ్చి అసలు కూడా అంటున్నా. రమ్మను రమ్మను. మళ్ళీ మధ్యాహ్నం అయిపోయినా కూర్చోను మళ్ళా.